నమస్కారం. వీడియో చూస్తున్న వారు ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. నవంబర్ 1వ తేదీ అనగా రేపు కార్తీక ఏకాదశి అండి. ఇలాంటి రోజు మళ్ళీ మళ్ళీ రాదు. కోటి పూజల పుణ్యం 100% మీకు దక్కుతుంది. ఈ కార్తీక మాసంలో వచ్చే ఏకాదశికి చాలా విశిష్టత అనేది ఉంటుందండి. నవంబర్ 1వ తేదీన శనివారం నాడు కార్తీక ఏకాదశి వచ్చింది. కార్తీక ఏకాదశి శనివారంతో కలిసి రావడం చాలా విశేషం అండి. కాబట్టి ఇలాంటి అద్భుతమైన ఏకాదశి చాలా అరుదుగా వస్తుందని వేద పండితులు చెబుతున్నారు. ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు దీపారాధన చేయలేని వారు కార్తీక ఏకాదశి నాడు ఒక చిన్న దీపం వెలిగించినా సరే కొన్ని వేల రెట్ల అధికంగా పుణ్యఫలితం అన్నది లభిస్తుందండి. అంతటి శక్తి ఈ కార్తీక ఏకాదశికి ఉంటుంది. కాబట్టి కార్తీక ఏకాదశి పూజా విధానం, పాటించాల్సిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మీరైతే ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. నవంబర్ 1వ తేదీన అనగా రేపు శనివారం నాడు కార్తీక ఏకాదశి వచ్చింది. ఈ కార్తీక ఏకాదశి రోజున యోగ నిద్రలో ఉన్న విష్ణుమూర్తి మేల్కొంటాడు. కాబట్టి ఈ ఏకాదశి రోజున విష్ణు స్వరూపమైన మన వెంకటేశ్వర స్వామిని పూజిస్తే సకల పాపాలు వెంటనే తొలగిపోయి కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయండి. ఎందుకంటే కలియుగ భగవంతుడు మనకి వెంకటేశ్వర స్వామి కదండి, ఆ ఏడుకొండల వాడు. అందుకే ఈ కార్తీక ఏకాదశి రోజున పూజ చేసే ఆడవారు తెల్లవారుజామున నిద్రలేచి చన్నీటితో తలస్నానం చేసి ఇంట్లో దీపారాధన చేసుకోండి. అలాగే ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు బియ్య పిండితో ముగ్గు వేయాలి. ఇంటిని శుభ్రం చేసి ఇల్లంతా పసుపు నీళ్ళు చల్లుకోండి. పూజ గదిని కూడా శుభ్రం చేసి దేవుని పటాలకి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. పూజ చేసే ఆడవారు పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే చాలా మంచిదండి. అలాగే పూజ చేసే ఆడవారు తప్పనిసరిగా కాళ్ళు పసుపు రాసుకొని పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. పూజ గదిలో ఒక చిన్న ముగ్గు వేసి మీ పూజను ప్రారంభించండి. ఏకాదశి పూజను ప్రారంభించే ముందు తులసి దళాలు సిద్ధం చేసుకోండి. మీరు ఎన్ని పూజలు చేసినా విష్ణుమూర్తికి తులసి ఆకులు సమర్పించకపోతే ఆ పూజకు ఫలితం ఉండదట. కాబట్టి మీకు కుదిరితే వెంకటేశ్వర స్వామి పూజ కోసం కొన్ని తులసి దళాలను ముందుగానే సిద్ధం చేసుకోండి. అలాగే మీ పూజ గదిలో కొన్ని అక్షింతలు పెట్టుకోండి. ఒక రాగి చెంబులో నీళ్లు పోసి మీ పూజా గదిలో పెట్టుకోండి. ఈ కార్తీక ఏకాదశి నాడు విష్ణుమూర్తి స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజించాలి. కాబట్టి మీ పూజా గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని అందంగా అలంకరించుకోండి. స్వామివారికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి తులసిమాలను నిండుగా అలంకరించుకోండి. ఈ కార్తీక ఏకాదశి నాడు తులసి దళాలతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయట. అయితే తులసిమాల అందుబాటులో లేనివారు కొన్ని తులసి ఆకులైనా సరే తెచ్చుకొని మీ పూజా గదిలో పెట్టుకోండి. అలాగే మీ దగ్గర ఉన్న నగలతో వెంకటేశ్వర స్వామిని అందంగా అలంకరించుకోండి. విశేషంగా ఈ కార్తీక ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా 2 పిండి దీపాలు అన్నం వెలిగించుకోవాలండి.
ఏకాదశి రోజున వెలిగించే పిండి దీపాలకు ఎంతో శక్తి ఉంటుంది. బియ్య పిండిలో కొంచెం బెల్లం తురుము, ఆవు నెయ్యి, అలాగే ఆవు పాలు పోసి 5 పిండి ప్రమిదలు తయారు చేసుకోండి. ఈ పిండి దీపాలను కుంకుమ బొట్లు పెట్టి దీపంలో ఆవు నెయ్యి పోసి ఒక్కో దీపంలో 5 ఒత్తులు వేసి దీపారాధన చేయాలి. పిండి దీపాలకు చాలా దైవశక్తి ఉంటుందండి. వెంకటేశ్వర స్వామికి అత్యంత ఇష్టమైన దీపాల్లో పిండి దీపాలు ఒకటి. కాబట్టి ఈ కార్తీక ఏకాదశి నాడు ఎవరైతే పిండి దీపాలు వెలిగించి ఇంట్లో దీపారాధన చేస్తారో అలాంటి ఇళ్లలో ధనధాన్యాలకు కొరత ఏర్పడకుండా ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఈ విధంగా వెంకటేశ్వర స్వామిని పూజిస్తూ గోవిందనామాలు చదవండి. గోవిందనామాలు చదవలేని వారు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అని ఈ మంత్రాన్ని 21 సార్లు చదవండి. చివరగా వెంకటేశ్వర స్వామికి హారతి సమర్పించి నమస్కారం చేసుకోండి. ఈ ఏకాదశి నాడు తప్పనిసరిగా ముద్ద కర్పూరంతో స్వామివారికి హారతి సమర్పించాలి. ఎందుకంటే ఈ కార్తీక ఏకాదశి రోజున ముక్కోటి దేవతలందరూ వైకుంఠ లోకానికి చేరుకొని విష్ణు కీర్తనలతో కర్పూర హారతులతో విష్ణుమూర్తిని మేల్కొల్పుతారండి. కాబట్టి ఈ కార్తీక ఏకాదశి రోజున ముద్ద కర్పూరంతో విష్ణుమూర్తికి హారతి సమర్పించి భక్తి శ్రద్ధలతో నమస్కారం చేసుకుంటే అకాల మృత్యు దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయని నమ్మకం. చివరిగా 3 ప్రదక్షిణలు చేసుకొని తలపైన అక్షింతలు వేసుకొని మీ కోరికలన్నిటినీ స్వామివారికి చెప్పుకుంటూ నమస్కారం చేసుకోండి. అయితే ఈ కార్తీక ఏకాదశి నాడు పూజ చేసే ఆడవారు తప్పనిసరిగా ఉదయం అంతా ఉపవాసం ఉండాలి. కటిక ఉపవాసం ఉండాల్సిన అవసరం లేదండి. పాలు అలాగే పండ్లను స్వీకరిస్తూ ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం దీపాలు వెలిగించి నక్షత్ర దర్శనం చేసుకుని భోజనం చేయవచ్చు. ఈ విధంగా ఉదయాన్నే ఇంట్లో దీపారాధన చేసుకుని సాయంత్రం ప్రదోష కాలంలో అంటే సాయంత్రం 5 గంటల తర్వాత స్త్రీలు మరలా తలస్నానం చేసి పూజ గదిలో ఒక దీపాన్ని వెలిగించండి. అలాగే ఇంటి గుమ్మం ముందు తప్పనిసరిగా 2 దీపాలు వెలిగించాలండి. ఈ ఏకాదశి రోజున విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళి విష్ణుమూర్తిని దర్శించుకుంటే కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుందని ఆ బ్రహ్మదేవుడు నారద మహర్షిని వివరించాడు. కాబట్టి ఈ కార్తీక ఏకాదశి నాడు సాయంత్రం సమయంలో ఏదైనా విష్ణు దేవాలయానికి వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని దేవాలయంలో దీపాలు వెలిగించండి. అలాగే ఈ కార్తీక ఏకాదశి నాడు తప్పనిసరిగా ఉసిరి దీపాన్ని వెలిగించాలి. ఉసిరి చెట్టును విష్ణు స్వరూపంగా భావిస్తారు. ఉసిరికాయ లక్ష్మీదేవి కన్నీటి నుండి ఉద్భవించింది. కాబట్టి ఈ ఏకాదశి రోజున ఉసిరి చెట్టు కింద ఉసిరి దీపం వెలిగిస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. తులసి కోటలో ఉసిరి దీపం వెలిగించినా సరే అకంఠ పుణ్యప్రాప్తి సిద్ధిస్తుంది. తులసి అంటే విష్ణుమూర్తికి చాలా ప్రీతికరమైనదండి. తులసి కోటను లక్ష్మీదేవిగా భావిస్తారు. కాబట్టి ఈ కార్తీక ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ తులసి కోటను పూజించాలి. తులసి కోటలో దీపాలు వెలిగించి తులసి మొక్కకు 5 ప్రదక్షిణలు చేసి నమస్కారం చేసుకోండి. మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ కుటుంబం మొత్తానికి సిరి సంపదలు వరిస్తాయి.
రావి చెట్టులో విష్ణుమూర్తి కొలువై ఉంటాడని నమ్మకం కాబట్టి ఎంతో శక్తివంతమైన ఈ కార్తీక ఏకాదశి నాడు రావి చెట్టును పూజిస్తే విష్ణుమూర్తి ఆశీర్వాదం సులభంగా కలుగుతుందన్నమాట. విపరీతమైన ఆర్థిక సమస్యలు ఇబ్బంది పడేవారు రావి చెట్టుకు నీళ్లు పోసి 5 ప్రదక్షిణ చేయండి. ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి ధనపరంగా కలిసి వస్తుంది. అలాగే రావి చెట్టు కింద దీపాలు వెలిగిస్తే లక్ష్మీనారాయణులు ఎంతో సంతోషించి అఖండ ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తారు. ఈ కార్తీక ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే 1000 అశ్వమేధ యాగాలు చేసినంత పుణ్యం లభిస్తుందట. ఈ ఒక్క రోజు చేసే ఉపవాసాలకు సకల పాపాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇక ఈ ఏకాదశి నాడు తప్పనిసరిగా గోమాతను పూజించాలండి. గోవుకు అరటి పండ్లు తినిపించి గోవు చుట్టూ ప్రదక్షిణ చేస్తే జాతక దోషాలని వెంటనే తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. అయితే ఈ కార్తీక ఏకాదశి నాడు సాయంత్రం సమయంలో ఉప్పు తినకూడదని పండితులు సూచిస్తున్నారు. ఈ రోజున ఉప్పు తింటే అనారోగ్య సమస్యలు ఏర్పడతాయట. మీ జీవితంలో ఏమీ లేని స్థాయి నుండి గొప్ప స్థాయికి ఎదగాలంటే ఎంతో శక్తివంతమైన ఈ కార్తీక ఏకాదశి నాడు విష్ణు స్వరూపమైన తాబేలు విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇక మీ ఇంటికి అన్ని విధాలుగా కలిసి వస్తుంది. అలాగే ఇంట్లో తులసి మొక్క లేనివారు ఈ కార్తీక ఏకాదశి నాడు తులసి మొక్కను తెచ్చుకుంటే ఆ లక్ష్మీదేవి స్వయంగా మీ ఇంట్లోకి అడుగు పెడుతుందట. ఇక వివాహ ప్రయత్నాలు చేసేవారు కార్తీక ఏకాదశి నాడు తులసికోట ముందు ఆవు నెయ్యితో 5 దీపాలు వెలిగించి తులసి మాతకు హారతి సమర్పించండి. వివాహం కానివారు త్వరగా వివాహం కుదురుతుంది. అలాగే ఈ శక్తివంతమైన కార్తీక ఏకాదశి నాడు పేదలకు దానం చేస్తే ఎంతో పుణ్య ఫలితం లభిస్తుందట. ముఖ్యంగా గోధుమలు, బియ్యం అలాగే బెల్లాన్ని దానం చేస్తే మీ ఇంటి సంపద విపరీతంగా పెరుగుతుంది. ఈ ఏకాదశి నాడు ఎవరైనా అన్నదానం చేయండి. ఈ రోజున ఒక్కరికి అన్నదానం చేసినా సరే కోటి మందికి అన్నదానం చేసినంత ఫలితం కలుగుతుంది. లక్ష్మీనారాయణ ఆశీర్వాదంతో అతి త్వరలోనే ధనవంతులు కావాలని కోరుకునేవారు ఈ కార్తీక ఏకాదశి నాడు ఉదయం ఇంట్లో పూజ చేసి పూజలు పెట్టినప్పుడు తులసి ఆకులను మీ బీరువాలో పెట్టుకోండి. ధన సమస్యలన్నీ తొలగిపోయి ధనపరంగా బాగా అభివృద్ధి చెందుతారు. ముఖ్యంగా ఈ ఏకాదశి నాడు తలకు నూనె రాయకూడదండి. అలా చేస్తే ఆయుక్షీణం అవుతుందని, అనారోగ్య సమస్యలు ఏర్పడతాయని నమ్మకం. ఈ విధంగా ఈ కార్తీక ఏకాదశి నాడు విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఇక మీ కుటుంబ కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి ఈ సంవత్సరం అంతా ఎలాంటి ఆపదలు దరిచేరకుండా ఆ వెంకటేశ్వర స్వామి మీ ఇంటిని రక్షిస్తాడు. మీ అందరికీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కలగాలని కోరుకుంటూ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. Thank you for watching.